నమస్తే అండి, welcome to Mahi media. నేను మీ సుమతి. ఈరోజు hyderabad లో వనస్థలిపురం రైతు బజార్ నందు కూల్చివేతలు అనేవి నిన్నటి నుంచి జరుగుతూ ఉన్నాయి. అవి ఎందుకు జరుగుతున్నాయి, ఏం చేస్తున్నారు, తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు నిన్నటి నుంచి ఇక్కడ ప్రజలందరూ కూడా రోడ్డు పైన బైఠాయించి వాళ్ళ ఆవేదనను వెలగక్కుతున్నారు. ఆ విషయాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడు ఇచ్చారు ఇది మీకు?
ఇది ఎప్పుడు ఇచ్చి మనకి ఎన్ని ఏళ్ళు ఇచ్చి?
ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీకు అవి ఇచ్చి?
1990 1990. మా బండ్లు మాకు తలా ఓ బండి ఇస్తే మేము బతకగలుగుతాం. మాకు తలా ఓ బండి ఇప్పియాలి.
మీరు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారమ్మా ఇక్కడ?
మేము 30 ఏళ్ళు అప్పటి నుంచి ఏది లేకుండా ఇప్పుడే సడన్ వచ్చిందంటే ఏది ఇయ్యలే సార్, మాకు ఏది ఇయ్యలే.
30 ఏళ్ళ.
వచ్చిర్రు తోసేసిర్రు అంతే.
మేడం రైతు బజార్ లేకుండా మేడం మేము ఖాళీ తోసుకుంటూ పంటలు అమ్ముకునేది. అప్పుడు నా పెళ్లి కూడా కాలేదు, అప్పుడు తోసుకుంటూ అమ్ముకునేది. అట్లా అమ్ముతుంటే ఈడ అందరు పబ్లిక్ వరకే రైతు బజార్ పెట్టేసిండ్రు. రైతు బజార్ పెట్టేసినాక మేము ఇంకా అట్లనే కంటిన్యూ చేసేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు ఏమనలే, దగ్గర చేయరి దూరం జరుగురి దగ్గర అట్లనే వచ్చింది. కానీ మొత్తానికి బునాది లేకుండా తీసేయమనడం ఇదే
మీకు తీసేస్తామని వాళ్ళు ఇంటిమేట్ ఇవ్వలేదా మీకు?
ఏది ఇయ్యలే మేడం.
ఏది ఇవ్వలేదు మేడం,
అసలు మాకు పిల్లలు మేము ఎట్లా బతకాలి ఎవ్వరు చెప్పలే
ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము అని చెప్తున్నారు కదా,
ఏది ఇవ్వలేదు.
మేడం. అసలు నైట్ వచ్చింది, నైట్ 7 o'clock కి మాకు తెలిసింది మేడం.
ఒక ఇద్దరు వచ్చారు మేడం. ఇద్దరు వచ్చి ఇగో రేపు మీ బండ్లు పోతాయి అని అన్నారు. అంటే 30 ఏండ్లతోటి ఇట్లనే అంటారు కదా, ఏ రోజు పోలేవు కదా, ఇద్దరు వచ్చి చెప్తే ఏం పోతది అని ఆలోచనలో ఉన్నాం మేడం.
అంతే, ఎప్పుడైనా అలానే అంటారు మేడం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమైనా జరుపుతారులే అన్నట్టుగా ఆ ఉద్దేశంతోనే ఉన్నాం. కానీ ఇట్లా బునాది లేకుండా చేస్తారు అనుకోలే.
మేము పెట్టుబడి పెట్టి
మరి ఒకవేళ పోతాయని చెప్పినప్పుడు మరి మీకు వేరే ప్లేస్ ఎక్కడైనా చూపిస్తా అని చెప్పారు.
ఎక్కడ చూపించలేదు. అదే అడుగుతాం ఎప్పుడు చూడు, మేము అదే అడుగుతాం. దగ్గర జరుగురు అంటే వేరే కాడ చూపియండి మేడం అన్నాం, సార్లు అన్నాం. అంటే చూపియకుండా ఈయన్నే జరుపుతా ఉన్నారు, ఈయన్నే పెడుతున్నారు పార్కింగ్ అది ఇది అని చెప్పేసి అంటూనే ఉన్నారు. ఇక్కడనే మేము డబుల్ బెడ్రూమ్ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవ్వరికి డబుల్ బెడ్రూమ్ లేవు. మేము దాని గురించి కూడా కొట్లాడలేము మేడం. అసలు ఈ బండ్ల గురించే కొట్లాడినాం. ఏడైనా కిరాయికుండా అయినా కట్టుకుంటాం కదా అమ్ముకుంటే, అట్లానే మేము ఇది దీని మీద ఆధారపడ్డాం మేడం. అసలు ఈమె భర్త చనిపోయిండు, అందరు భార్య భర్తలు ఇద్దరు ఈయన్నే బతుకుదేరు ఉంది. నా భర్తకి పక్షవాతం వచ్చింది, నాకు ఇద్దరు పిల్లలు, నేను బతకాలి, ఎలా బతకాలి? ఆ బండి మీదనే బతకాలి. మా అమ్మ మా అత్త సంపాదించింది ఏం ఆస్తులు లేవు. మా అమ్మ సంపాదించింది ఆ బండి ఒక్కటే. మా అమ్మ తరఫునకెళ్ళి వచ్చింది ఆ బండి నాకు, మా అత్త మామ సంపాదించింది కాదు. వీళ్ళందరికీ ఇక్కడనే బతుకుదేరు, వేరే వాళ్ళ పొలాలు ఇండ్లు ఏమి లేవు మేడం. ఈడ ఉన్న వాళ్ళందరికీ ఏం లేవు. ఏమైనా ఏదన్నా ఫైనాన్స్ కట్టుకుంటాం అంతే. పిల్లలను చదువుకోవాలంటే ఏం చేయాలి?
మంది కుటుంబం ఉంది, 5 మంది చనిపోయిండ్రు.
అమ్మా మీరు చెప్పండి అమ్మా, మీరు చెప్పండి అమ్మా, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ?
నాకు 5 మంది కాలం చేసిర్రు మేడం. ఇన్ని 5 మంది చనిపోయారు, మాకేం లేదు. ఈడ మొగోళ్ళు పనిచేసారు 45 ఏండ్లు.
మీరు ఒక 30 ఏళ్ల నుంచి ఉంటున్నారా ఇక్కడ? 45 ఏళ్ళు.
వీటికెళ్ళి అంగుర తోట్లు ఇవన్నీ నల్ల సర్పకుండ్లు. అయితే 4 నీళ్ళు తాగితే వెళ్ళిపోయిన 4 నీళ్ళు తాగాలి. 20 రూపాయల కూలి చేసిన, పైసా కూలి చేసిన, ఆటాన కూలి చేసిన, గౌండోళ్ళ కింద కళ్ళు అమ్మిన మేము ఆస్తులు సంపాదించుకోలే, మన ఆస్తులు గుంజుకోలే. మమ్ముల ఈడ బతకనీయమంటున్నాం. అల్లే వాళ్ళు లేరు. నా ఒక బండి ఉంది, ఏది చూపెట్టలే.
మీకు ఎక్కడైనా మరి వేరే ఆల్టర్నేట్ చూపిస్తామని చెప్పలేదా?
చూపెట్టకుండా దౌర్జన్యంగా వచ్చి ఇప్పుడు రోడ్డు వినేసిండ్రు. మేమన్నా పోసుకొని చావాలా, ఇట్లే పండుకుంటాం తొక్కి చంపుతారా? మాకేదన్నా ఒకటి నిర్ణయం కావాలి. మా బతుకులు మమ్మల్ని బతకనియాలి. పిల్లలు ఉన్నారు మాకు, చిన్న చిన్న పిల్లలు, ఏంటివి లేవు.
బండ్లు పోయినాయి, కాంట బండ్లు పోయినాయి, అన్ని పోయినాయి. మాకు చెప్పకుండా కూడా
కిరాయి కట్టుకుందామంటే లేదు, తిందామంటే లేదు, పిల్లలు చదివించుకుందామంటే లేదు. నాకు అందరిని నెత్తి పట్టుకుని రోడ్ల మీద ఎక్కడ పోవాలి?
నెలాఖరు అయ్యి ఇల్లు
నిన్న నుంచి అమ్మ ఇది
మేడం
నిన్న పొద్దుగాల నుంచి మేడం, నిన్న 9 గంటల నుంచి ఈ టైం దాకా నైట్ ఇన్నే వండుకున్నాం.
మేడం బండ్లు పెట్టనీయకపోతే మేడం పిల్లలు మేము ఈడ ఏమన్నా వేసుకొని చావాల్సిందే.
పండ్లు ఫలాలు పండ్లు మొత్తం దొక్కిచ్చేసారు, ఏది
నేను ఒక్క ట్రాఫిక్ ఒక
ఒక్కొక్క బండి
లేకుండా చేసారు మాకు.
మనిషి చచ్చిపోతుండొచ్చు, కానీ మేము అందరం చావాల్సిందే ఇంతమంది
30,000 ఒక బండి ఎక్కడ పోవాలి, ఏం చేసుకోవాలి?
మేము ఏది కోరతలేము మాల నుంచి, ఏది మాకు ఒక్కొక్క బండి జాగియ్యాలి, మేము అమ్ముకొని బతుకుతాము.
ఈడ.
ఆ మేడం వచ్చింది, ఆగనంటే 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 ఆగదు.
మాకు ఆస్తులు వద్దు, ఏది వద్దు మేడం. మా పిల్లలు మేము బతికించుకోవాలి, చిన్న చిన్న పిల్లలు ఉండరు.
ఆ డబ్బాలు ఎప్పుడు ఇచ్చిండు?
మా ఆయన లేడు, చనిపోయాడు.
8 ఏళ్ళు అయితే ఆ డబ్బాలు ఇచ్చి మళ్ళీ ఇవాళ కూల్చేస్తుంటారు.
మా అక్క మా బావ ఈ రోడ్డు మీద పడి చచ్చిపోయారు మేడం.
డబ్బాల కింద సంబంధం
యాక్సిడెంట్లు అయ్యి రోడ్ల మీద పడి చచ్చిపోయారు.
ఆడపిల్లలు కూడా
వాళ్ళ పిల్లలు ఉడక మేమే చస్తున్నాం మేడం.
ఏం లాభం?
మాకంతే ఒక్కొక్క బండి జాగా మేము కోరుకునేది ఏది కోరుకుంటే ఒక్క బండి జాగా ఇప్పిస్తే మా బతుకు మా బతుకుతాం మేము.
అవి సేకరణ చేపించారు.
ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఏమి
ఏవి లేవు అట్లా, ఏ ఒక్కరికి లేవు.
లేవు,
మా ఆధార్ కార్డు తెచ్చిస్తాం అందరికి. మాకేమన్నా ఆస్తులు ఉన్నాయా, అంతస్తులు ఉన్నాయా?
ఏమున్నా కానీ మాకు ఇయ్యకండి ఈడ.
అట్లా ఇండ్లు వచ్చినాయా చూసుకోరు
వీపున కొట్టండి, పొట్ట మీద కొట్టకంటున్నాం.
అంతే మేడం. మేము అడిగేది ఇంకేది అడుగుతలేము మేడం.
అడక తింటాం, అడక తింటే ఒకనాడు పెడతావు, 2 దినాలు పెడతావు, మూడో నాడు చెప్పు తీసుకొని కొడతావు.
అంతే కదా, ఎవరైనా పని చేసుకొని బ్రతకాలనుకుంటారు కదమ్మా.
ఏంటి మరి? మరి మా కష్టం మమ్మల్ని ఎందుకు
ఏం చేస్తున్నాం అమ్మా?
మా పొట్ట మీద
చేసుకోనిస్తలేరు?
బర్రె లేకుండా కష్టం చేసుకుంటే
మాత్రం కొట్టకారి మేడం.
ఓల్డ్ సిటీ ఇది కాదు మేడం, ఓల్డ్ సిటీ, ఓల్డ్ సిటీ కాదు కదా, లేకపోతే మేల్ రోడ్ మీద కాదు కదా.
ఏమవుతుంది అంటారు. ఏ అడుగుతే ఎవరు పెడతారు?
ఈ బస్తీలో ఏముంది ఇక్కడ? ఏం మెట్రోలు వస్తుంది, ఏమొస్తుంది? కావాలని మమ్మల్ని మా పొట్ట మీద కొడుతున్నారు ఇటుకెళ్ళంతా.
ఇప్పుడు నిన్నటి సందే బండ్లు తీసేసిన ట్రాఫిక్ జామ్ అవుతుంది అది దేని వల్ల అవుతుంది మేడం?
మమ్మల్ని నిన్న నుంచి రోడ్డు పాలు చేస్తున్నారు.
ఇప్పుడు నిన్న బండ్లు బాగా అడ్డం ఉన్నాయని ట్రాఫిక్ జామ్ అయింది అన్నారు. ఇప్పుడు పొద్దుటి సందే ట్రాఫిక్ జామ్ అవుతుంది, అది దేని వల్ల అవుతుంది?
మరి ఇప్పుడు అవుతుంది కదా,
ఇప్పుడు ఎవరు అడగాల? అడగరు, మరి దానికి జవాబు ఇయ్యరు.
మేము బండ్లు పెట్టాం, ఇప్పుడు పెట్టలేదు కదా.
మేము బండ్లు పెడితేనే ట్రాఫిక్ జామ్ అయింది, పొద్దుటి సందే ట్రాఫిక్ జామ్ అవుతుంది, మేము ఇక్కడ చూస్తున్నాం. మరి అది ఎవరి బాధ్యత? మేము ఒక్కరమే
కాలనీ వాసులు అందరు కలిసి మొత్తం మా బతుకులైనా మట్టి పోస్తున్నారు.
గవర్నమెంట్ దానికి ఏదో ఒకటి ఆల్టర్నేట్ చేయాలి కదా.
ఏం చేయాలి?
మేము చదువుకున్న వాళ్ళం కాదు, మేము గరీబోళ్ళము.
ఏల్ ముద్ర, ఏల్ ముద్ర.
ఇగో ఇగో అన్నా, ఇగో మా పిల్లలందరూ ఈయనే ఉన్నారు, స్కూల్లో పోకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. మీరు గవర్నమెంట్ లా ఓట్లు గుద్దు గుద్దు మార్పు రావాలి మార్పు రావాలంటే మేము గుద్దినాం. మీరు అందరు మంచిగా ఉన్నారు, మేమేమో ఎండలు ఉన్నాము, మీరేమో మంచిగా ఉన్నారు. ఇప్పుడు వచ్చేసరికి మాకేమో రోడ్ల మీద నిలబట్టి జేసీబీలు తెస్తుర్రు, నైట్ పూటనేమో ఈడ జాగారం చేపిస్తుర్రు, ఈడనేమో నా జేసీబీలలో పోరాటం చేపిస్తుర్రు. మీరందరూ మంచిగా ఉంటుర్రు, మేమేమో రోడ్ల మీద బతుకుతున్నాం. మాకేముందన్న ఈడ? మా ఆధార్ కార్డు తీసుకొని ఒక్కసారి మీరు మొత్తం చెక్ చేయండి, ఏం వస్తుంది ఏం లేదు.
ఏం ఆస్తుంది?
మా పిల్లల ఆధార్ కార్డు కాదు కదా, ఈ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతుర్రు, ఏం లేదు మాకు. నువ్వు 200 కుటుంబాలను రోడ్ల మీద పెట్టి నువ్వు ఏ సినిమాలో మంచిగా బతుకుతున్నావు. కేసీఆర్ ఉన్నప్పుడు ఒక లెక్క, నువ్వు ఉన్నప్పుడు ఒక లెక్క కాదన్నా. నువ్వు అన్నావు ఇక్కడ 2 సార్లు నువ్వు మీటింగ్ పెట్టినావు, మేము గరీబుల గురించి పోరాడతాం, మేము గరీబుల గురించి పోరాడతాం అన్నావు. ఏం పెట్టలేదు అన్న, నువ్వు గరీబులకే ఆగం చేస్తున్నావు. ఏం చేస్తున్నావు అన్న నువ్వు గరీబులకు? ఒక్క మాట చెప్పు. నైట్ మొత్తం మేము రోడ్లు వేస్తారంటే ఈడ మేము కూర్చున్నాం. ఒక్కసారి ఇదేమన్నా తెలంగాణ ఎక్కడ లేని ట్రాఫిక్ ఇక్కడనే అవుతుందా నువ్వు చెప్పు. ఈ నుంచి ఆడదాకా ఎన్ని ఫీట్ల రోడ్లు వేస్తున్నావు అన్న నువ్వు? ఆడ చూడు జేసీబీ ఎట్లా కొడుతుంది. మేము పైసలు పెట్టి ఒక పట్టా కొనాలంటే పైసలు 500 పెట్టాలంటే 10 సార్లు ఆలోచిస్తాం. అట్లాంటిది నువ్వు వచ్చినావు, జేసీబీ పెడుతున్నావు, పోతున్నావు, మాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఇంటిమేషన్ ఏమి ఇచ్చిరన్నా? ఇద్దరు వచ్చిర్రు, మీ బండ్లు పోతున్నాయి అయిపోతున్నాయి అన్నారు,
నిన్ననే ఇద్దరే వచ్చారు, ఎవరు రాలే, ఇద్దరే వచ్చారు, ఇద్దరే వచ్చారు, చెప్పారు.
మీ బండ్లు పోతున్నాయి అన్నారు.
ఇద్దరు
ఇంకేముందన్న, బండ్లు పోతున్నాయి, మళ్ళీ మేము ఏడ బతకాలి? మేము చదువుకున్న వాళ్ళమా, లేకుంటే మాకు గవర్నమెంట్ జాబ్ ఉందా?
ఇద్దరు వచ్చినాక చెప్తే మనం నమ్ముతామా అన్న?
మాకు పెన్షన్లు ఏమైనా వస్తున్నాయా, లేకుంటే జీతాలు ఏమైనా వస్తున్నాయా?
ఒక 10 మంది వచ్చి 10 మంది చెప్తే, 10 మంది వచ్చి చెప్తే అప్పుడు నమ్ముతాం.
మాకు జీతాలు వస్తున్నాయా? ఒక్క మాట చెప్పన్నా, మాకు జీతాలు వస్తున్నాయి, మీకు పెన్షన్లు వస్తున్నాయి, మీ గవర్నమెంట్ మీకు అని చెప్పిన నువ్వు అన్నావు కదా రేవంత్ అన్న, నీకు గరీబోనికి మేము సపోర్ట్ చేస్తాము, మేము గరీబోని ఆగం చేయమన్నావు.
మీరు ఇద్దరు వచ్చినాక నమ్ముతాం అన్న?
ఏడున్నావు అన్న నువ్వు? గరీబోన్ని ఆగం చేస్తున్నావు నువ్వే, మొత్తం చేసేదే నువ్వు. ఆడ హైడ్రా అని పేరు చెప్పి ఈడ మొత్తం మా ఆగం చేస్తున్నావు. ఏంటంటే ముందు హైడ్రా అని పెట్టిర్రు, ఏడా ఒక్కసారి గరీబోని దగ్గర రా అన్న, ఈడ తెలుస్తుంది నీకు బాధ. రైతు బజార్ కాడ వనస్థలిపురంలా, ఇది ఆంధ్రాలో ఉందా తెలంగాణలో ఉందా వనస్థలిపురం? నీకు తెలుసు కదా తెలంగాణలో ఉంది. ఈడ 2 సార్లు మీటింగ్ జరిపినావు. నా తెలంగాణలో వనస్థలిపురం అంటే నా గుండెకాయ అన్నావు. గుండెకాయకే ఇంత నొప్పి అయితే నువ్వు ఏడున్నావు అన్న, నీకు తెలియదా? నీ దగ్గర వస్తలే న్యూస్, నీకు వస్తుందా లేదా? ఎంతమంది అగో ఆడోళ్ళు ఆడ ఇగో టెంట్ వేసుకోకుండా ఇగో ఈడ కూసుర్రు, ఈడ కూసుర్రు ఆడోళ్ళు, వాళ్ళందరినీ నీకు కనిపిస్తలేరా? ఏ నాయకుడు మాకు వచ్చి ఏ సపోర్ట్ చేస్తుండు, ఏ సపోర్ట్ చేస్తుండు అన్న? మేమే గరీబ్ వాళ్ళం ఉన్నాం కాబట్టి మేము కొట్లాడుకుంటున్నాము. ఇంకేమొస్తుంది నువ్వు చెప్పు, నువ్వేమైనా చేస్తున్నావా?
మేము సపోర్ట్ చేయకుండా మేము మా బండ్లు మేము రావాలని చేస్తాం.
సార్, మీకు గవర్నమెంట్ ఎలాంటి ఆదేశాలు ఇచ్చింది? ఎప్పటి వరకు ఇది క్లీన్ చేయమని చెప్పారు? దేని గురించి?
ఇది ఎంక్రోచ్మెంట్ రిమూవల్ ఒక డ్రైవ్ తీసుకున్నామండి. జెడ్సీ గారి ఆదేశాల మేరకు రోజు ఒక చోట ఎంక్రోచ్మెంట్ తీయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ కంజెస్టెడ్ రోడ్ ఎంక్రోచ్ చేసి ఎంక్రోచ్మెంట్స్ ఉండడం వల్ల ఈ రోడ్డు విశాలం చేయడం, ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతుండడం వల్ల ఈ డ్రైవ్లో ఈ రోడ్డు తీసుకొని ఈ ఎంక్రోచ్మెంట్ చేయడం జరుగుతుంది.
ఎప్పటి నుంచో ఉన్నాయి కదా సార్, మరి ఇప్పుడు వీళ్ళందరి పరిస్థితి ఏంటి?
అంటే ఇవి తీసి వీళ్ళు తోపుడు బండ్లు పెట్టుకొని అమ్ముకోవడానికి ఉంటే అది కూడా స్ట్రీమ్ లైన్ చేస్తారు. ఇక్కడ రోడ్ వేసేసి మార్కింగ్ ఇచ్చి ఆ మార్కింగ్ లోపల పెట్టుకోవడానికి అవకాశం ఇస్తారు.
తప్పకుండా వాళ్ళకి అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు.
అవకాశం అయితే ఉంటుంది. అది తోపుడు బండ్లు మాత్రమే, పర్మనెంట్ షెడ్స్ కాకుండా తోపుడు బండ్లు పెట్టుకోవాలి.
షెడ్స్ కాకుండా తోపుడు బండ్లకి పర్మిషన్ ఇస్తారు.
తోపుడు బండ్లు రోడ్ సైడ్ వాళ్ళకి ఇచ్చిన మార్కింగ్ లోపల పెట్టుకొని చేసుకోవాల్సి ఉంటుంది.
ఇవాళ వచ్చి డెమాలిష్ చేస్తున్నారు. ఈ రైతు బజార్ లేనప్పటి నుంచి నేను వనస్థలిపురంలో పాలమ్ముతున్నాను. నాతో పాటు వీళ్ళు పండ్లు, వాళ్ళ బ్రదర్ కూడా ఇక్కడ ఉండే, వాళ్ళ ఫాదర్ కూడా ఉండే, ఓ 10-15 బండ్లు ఉండే. మేము అప్పటి నుంచి ఉన్నాం. ప్రెజెంట్లీ మీ వచ్చేసి ఇంటిమేషన్ లేకుండా ఎక్కడో చేస్తాం. రోడ్ జామ్, రోడ్కి ఎవరు డిస్టర్బెన్స్ లేదు ప్రస్తుతానికైతే మాది.
వాళ్ళు ఇంటిమేషన్ ఇచ్చామని చెప్తున్నారు.
మరి నిన్న వచ్చిరమ్మా, ఒక 2-3 రోజులు రాలేదు, నిన్న వచ్చి తీసేసారు.
ఇయ్యాలమ్మా మేడం.
ఇంతమంది రోడ్ల మీద పడేస్తే ఎట్లా? మాకు ప్రత్యామ్నాయం ఇది కాదబ్బా, ఇదంటే మేము ఏదో చేసుకుంటాం కదా.
సరేమ్మా, ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి కదమ్మా, మరి వాళ్ళు కూడా ఇవ్వాలి కదా.
ఏంది కనీసం నేను చెప్తే ఎవరన్నా అనుకోండి, వినోద్ అంటే ఈ రోడ్
revanth reddy చాలా దారుణం చేస్తున్నాడు.
రైతు బజార్ కూడా రాలే. నేను ఇక్కడ బస్ స్టాప్ రైతు బజార్ కూడా రాలే. నేను ఇక్కడ పాల మీద బస్ స్టాండ్ మీద రోడ్ మీద వండుకొని పాల మీద ఇవాళ మమ్మల్ని రోడ్ మీద పడేసినట్టే కదా.
బస్ స్టాండ్ లో పట్టుకుంటేది పాలమ్మి బస్ స్టాండ్ లో పట్టుకునేది.
దీనికి ఏంది, ఎవరు దీని బాధ్యత? మేము పొద్దున్న లేచి పాలు అమ్ముకుని పోయేటోళ్ళం. పండ్లు ప్రతి ఒక్క దానికి వీళ్ళు కూరగాయలు పండ్లు అమ్ముతున్నట్టే కూడా ప్రతి ఒక్క పండుగలకు వచ్చి వాళ్ళు తీసుకుంటారు కదా. అప్పుడు లేని ఇబ్బంది వాళ్ళకి అందరికి ఇప్పుడు వస్తే ఎట్లా?
ఇప్పుడు ఎట్లా వచ్చింది మరి?
మీరే మీ ప్రెస్ వారు కూడా నేను అడుగుతున్నా, రాదే ఇప్పుడు పండుగ
ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ అంటున్నారు. పెట్రోల్ పంప్ వేసినప్పుడు తెలియదా?
వయసు పడినప్పుడు లేదా?
ఇప్పుడు ప్రతి ఒక్క పండుగలకు వచ్చి వాళ్ళకు పండ్లు కావాలా, పూలు కావాలా. ఆ రోజు ఇబ్బంది లేని ఇప్పుడు అందరికి ఇబ్బంది ఎట్లా? మనం కూడా ఆలోచించాలి. కనీసం చెప్పేటోళ్ళు కానీ కంప్లైంట్ ఇచ్చేటోళ్ళు వాళ్ళు కూడా మనసులో ఉండాలా. ఇది ఏంది ఇంత అన్యాయం అయితే కరెక్ట్ కాదు ఇది. సో దయచేసి అందరూ ఆలోచించి, ప్రతి ఒక్కరు కాలనీ వాళ్ళు కూడా అందరి కోసం ఆలోచించి, వాళ్ళకు కూడా కడుపులు ఉన్నాయి కాబట్టి ఆలోచించి వాళ్ళు కూడా ఇబ్బంది కాకుండా వీళ్ళు కూడా సలహా ఇచ్చి ఇది చేస్తామంటే అవుతుంది.
అంటే అందరూ ఆ బతుకు తీరమ్మా ఇది.
అంతేగాని ఏది చేయొద్దు ఏది చేయొద్దు అంటే కాదు కదా.
నిజమమ్మా, ఇదంతా బతుకు తీరు ఇదంతా.
ఇంతమంది రోడ్ల మీద ఒక రోజు ఇంటిమేషన్ లేదు, పాలేదు, రేపు తీసేస్తామని చెప్పొచ్చుడు చేసేసుడు ఇదైతే కాదు. అందరు మీరు కూడా మాకు అందరు సపోర్ట్ చేయండి, దాని ప్రకారం చేస్తాం.
మీరు ఉన్నారంటే చాలా.
మీరు ఎవరైనా అనుకోండి, మేము రైతు వాళ్ళు లేనప్పటి నుంచే ఉన్నాం. మీరు రైతు వారు కూడా లేదు. అప్పటి నుంచి పాలు అమ్ముతున్నాం ఇక్కడ. స్టిల్ ఇప్పుడు కూడా పాలే అమ్ముతున్నాం.
చిరు వ్యాపారులు మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. వీళ్ళంతా కూర్చోరు, అక్కడ చూపెట్టండి, వాళ్ళంతా కూర్చోరు. వాళ్ళు కూడా అన్న సగం మంది పాతోలే, ఇది నిన్న మొన్న వచ్చి చేసేటోళ్ళు కాదు. సో 97, 96 నుంచి ఉన్నారు అందులో. నేనైతే 95 నుంచి పాలు అమ్ముతున్నాను. మదర్ డైరీ అన్నీ మీరు ఎవరైనా రోజు ఇప్పుడు నేను పాలే అమ్ముతాను. ఇవాళ హఠాట తీసేసి తీసేసి అంటే ఎవడు ఏడుకోవాలి? ఆడున్నాయి మా డబ్బాలు, అవి తీసేసేది, ఇవి ఉన్నాయి డబ్బాలు. కనీసం వాళ్ళు ఆల్రెడీ డబ్బాలు డిస్టర్బెన్స్ అయితేనే కొన్ని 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 డివైడ్ చేసి ఒక్కొక్కరు 3-3 ఫీట్లు 2-2 ఫీట్లు చేసి ఇచ్చారు.
రోడ్డు వైండింగ్ గురించి అంటున్నారు కదా,
అది అమ్మ రోడ్ వైండింగ్ కావద్దన్నప్పుడు మాకు డివైడ్ చేసి ఇచ్చారు. ఇప్పుడు వచ్చి వాళ్ళే తీసేస్తా అంటే ఎట్లా? ఆడ కూడా ఇచ్చి చిన్న చిన్న రోడ్లు ఇచ్చారు, చిన్న చిన్న 1/2, 2 2 3 3 3 వాళ్ళు వాళ్ళే డివైడ్ చేసి ఇచ్చారు. ఆ రోజు మీరు చేసుకోండి అయ్యా అని చెప్పి లోకల్ లీడర్తో కలిసి మాట్లాడినప్పుడు వాళ్ళే ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తలేరు, వాళ్ళు కూడా ఏం శబ్దం చేస్తారు, తీసేయండి తీసేయండి అంటే ఏడిపోతారు. మేము చెప్పేది ఏంటంటే కాలనీ డెవలప్ అయిందంటే ఇప్పుడు మేము చెప్పనేది కాదు, కాలనీ డెవలప్ వాస్తవమే, మేము డెవలప్మెంట్ అవ్వద్దని చెప్తలేము. మేమైతే లేము అప్పుడు, మేము అప్పటి కాలనీ డెవలప్ అవ్వడానికి ఉన్నాం కదా వనస్థలిపురంలో. మేమైతే ఒకటే చెప్తున్నాం ఏంటంటే మాకు ప్రత్యామ్నాయం చూపెట్టండి.
కేసీఆర్ ఏదో డబల్ రోడ్డు పెట్టిండు కాబట్టి ఆ డబల్ రోడ్లు ఉన్నాయి.
ఆల్రెడీ మేము ఇంతకుముందు చేసారు, అదైతే మాకు కూడా ఏమైనా చేస్తే బాగుంది.
చూస్తున్నాం కదా ఇక్కడ ఉన్న వాళ్ళందరి ఆవేదన, వాళ్ళని మాకు ప్రత్యామ్నాయం తప్పకుండా చూయించాలి అని చెప్పేసి చెప్తున్నారు.